అప్పట్లో పండంటి కాపురం సినిమాలో కృష్ణ గారి స్టైల్ కూడా చాలా యంగ్ లుక్, ఆ హెయిర్ స్టైల్ అనేది ఇప్పటికి కూడా ఎవర్ గ్రీన్ అది.
ఆ విగ్గు కూడా
ఇది ఎలా
అది పన్నెండు కాపురంలో విగ్గు ఎలా వచ్చిందంటే, ఎస్వి రంగారావు గారి బ్రదరు ఎస్వి జగ్గారావు అని ఒక ఆయన ఉండేవాడు.
సార్?
వాళ్ళ సిస్టరు అమెరికాలో ఉండేది. అమెరికా నుంచి లేడీస్ విగ్ పంపించింది.
అంటే అది అమెరికా నుంచి తెప్పించారు సార్ ఆ రోజుల్లోనే?
అమెరికా నుంచి వచ్చిన విగ్గు ఫస్ట్ టైం హీరో ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో పెట్టిన విగ్గు, ఈ అమెరికన్ ఫారెన్ విగ్గు అదే ఒకటే.
ఓకే, మేము మాకు తెలీదు, మేము చిన్నవాళ్ళ ఇక్కడ చేశారు అనుకున్నా, కానీ చాలా ఓకే.
అదే ఫస్ట్ టైం, first time లేడీస్ విగ్. ఆయన మళ్ళీ తిరిగి ఇవ్వని అడిగాడు. మీరు ఎలా కట్ చేసుకోండి, నాకు అనవసరం, నా విగ్గు నాకు ఇచ్చేయాలి అని చెప్పి ఆ రోజుల్లో ఐదు వేలకి ఇచ్చాడు ఆయన.
అంటే forty five years back five thousand ఎక్కువ అమౌంట్ కదా సార్, పెద్ద it's big అమౌంట్.
చాలా పెద్ద ఎక్కువ పెద్ద అమౌంట్ ఇస్తే అది తీసుకొచ్చి నాకు ప్రభాకర్ రెడ్డి గారు చూపెట్టి, ఇది నువ్వు ఎలా కట్ చేసుకో, కృష్ణ గారికి పెట్టాలి అని అడిగాడు. నేను పెడతాను.
మరి కృష్ణ గారు ఒప్పుకున్నారు సార్ అది? అది
లేడీస్ విగ్గుగా ఆయనకి చూపెట్టలేదు.
ఓకే.
అది మోల్డ్ మీద పెట్టుకుని కొంచెం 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 రోజు కాస్త రోజు కాస్త కట్ చేసి, ఫారెన్ విగ్గు కదా ఎక్కడ మిస్ అయితే పోద్దాం తయారు చేసి పెట్టాను. అది చాలా గొప్పగా వచ్చింది. మే ఫస్ట్ డే మేకప్ చేసినప్పుడు విగ్గు పెట్టాను. ప్రభాకర్ రెడ్డి గారు వెనకాల కూర్చొని చూశాడు. చూసి, అబ్బా నాకేం నచ్చలేదయ్యా విగ్గు, చండాలంగా.
అంటే డైరెక్టర్ గారు ప్రొడ్యూసరా Prabhakar Reddy గారు?
Prabhakar Reddy partner.
Okay sir.
నాకేం నచ్చలేదయ్యా ఈ విగ్గు, చండాలంగా ఉంది అన్నాడు.
ఓ
ఎప్పుడైతే ప్రభాకర్ రెడ్డి గారు ఆ మాట అన్నాడో, కృష్ణ గారు వెంటనే విగ్గు తీసి కింద పెట్టేశాడు.
అయ్యో,
పెట్టేసి, మాధవరావు ఇంకేదన్నా విగ్గు, పాత విగ్గు ఏదన్నా ఉందో చూడు, నీకు మన విగ్గు లేదన్నా ఒక విగ్గు అది పెట్టు అన్నాడు.
అంటే షార్ట్లో తీసి పక్కన పెట్టేశారు మేకప్ జరిగే టైంలో.
షార్ట్లో కాదు, మేకప్ రూమ్, మేకప్ రూమ్ మేకప్ అంతా అయిపోయింది, విగ్గు పెట్టేశాడు. రెడ్డి గారు ఆ మాట అన్నాడు. నాకు కోపం వచ్చి కృష్ణ గారు తీయగానే నాకు చాలా బాధ వేసింది. ఛాలెంజ్ చేస్తాను, ఈ విగ్గు ఎవరైనా సరే బాగులేదంటే మీరిద్దరు జడ్జిమెంట్లు కాదు నాకు కావాల్సి, సెట్కి వెళ్దాం, ఎవరు వద్దన్నా కానీ ఆ విగ్గు నేను ఇండస్ట్రీలో సినిమా ఫీల్డ్ వదిలేసి మేకప్ మ్యాన్గా రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోతాను.
అబ్బా, పెద్ద సవాల్.
ఛాలెంజ్, సవాల్ చేసి కృష్ణ గారు వెంటనే పెట్టబోయా అన్నాడు.
మనం కాదండి రెడ్డి గారు రండి అన్న. వెళ్ళాం. స్వామి గారు కెమెరామెన్ స్వామి, అబ్బా అద్భుతం మాధవరావు, బ్రహ్మాండంగా ఉంది మీకు, బా పదహారు సంవత్సరాలు కుర్రాళ్ళ ఉన్నాడు
అవును, చాలా కుర్రాళ్ళు కూడా, కాలేజ్ స్టూడెంటే.
అని చెప్పి అందరూ గొప్పగా లక్ష్మీ దీపక్ సెట్లో చూసిన వాళ్ళందరూ మెచ్చుకున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు నవ్వి బాగుంది,
మళ్ళీ మరి అదే విగ్గు కంటిన్యూ అయింది.
కంటిన్యూ అయింది. విగ్గుకి మంచి పేరు, సూపర్ హిట్ అయింది.
సినిమా బాగా సూపర్ హిట్ అయింది సార్ అది. ఆ, ఆయన గ్లామరే అక్కడ చాలా ప్రధాన ఆకర్షణ.
ఆ రోజున ఆ రోజున నన్ను రెడ్డి గారు బాధపడి నాతో పాటు రా అని చెప్పి నా కారు ఇంటికి పంపించేసి నన్ను ఒక హోటల్కి తీసుకెళ్ళి అక్కడ స్కాచ్ బాటిల్ కొని నా చేతికి ఇచ్చి, సారీ మాధవరావు నేను అనుకోలేదు.